ఆత్మ శక్తి – Episode పంతొమ్మిది. శీర్షిక: సేవ ప్రేమకు రూపం. ఉపశీర్షిక: నీవు ఇతరులకు వెలుగైతే నీ ఆత్మ ప్రకాశిస్తుంది. ప్రేమను అనుభవించిన మనిషి ఒక దశలో తెలుసుకుంటాడు, ప్రేమను కేవలం అనుభవించడం కాదు, దాన్ని పంచుకోవాలనిపిస్తుంది. అక్కడే ప్రేమ సేవగా మారుతుంది. సేవ అనేది పని కాదు, అది ప్రేమ ప్రవాహం.
సేవ అంటే ఏమిటి? సేవ అంటే పెద్ద పని చెయ్యడం కాదు, పేరు సంపాదించడం కాదు, గుర్తింపు పొందడం కాదు. ఇతరుల మంచిని కోరే హృదయం. ఒక చిరునవ్వు కూడా సేవే, ఒక మాట కూడా సేవే, ఒక వినిపించడం కూడా సేవే.
ఎందుకు సేవ ఆత్మశక్తి? మనసు ఎప్పుడూ నాకేమి దక్కుతుంది అని అడుగుతుంది. ఆత్మ మాత్రం నేను ఏమివ్వగలను అని అడుగుతుంది. ఇవ్వడం మొదలైన క్షణంలో అహంకారం తగ్గుతుంది, భయం కరుగుతుంది, ఒంటరితనం పోతుంది. సేవ మనల్ని మనసు నుంచి ఆత్మవైపు తీసుకెళ్తుంది.
సేవలో దాగిన మాయ. నిజమైన సేవలో లెక్కలుండవు, ఆశలుండవు, ప్రతిఫలం కోసం ఎదురుచూడడం ఉండదు. నువ్విచ్చింది ఎవరు గుర్తుపెట్టుకున్నా లేకపోయినా నీ హృదయం తేలికవుతుంది. అదే నిజమైన ఫలం.
సేవ మనిషిని ఎలా మారుస్తుంది? సేవ చేసే మనిషి త్వరగా కోపపడడు, తక్కువగా బాధపడడు, ఎక్కువగా అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే సేవ అతనికి గుర్తుచేస్తుంది, నువ్వు ఒంటరివి కాదు.
సేవ సాధన. రోజూ ఒకసారి. ఒకటి, ఎవరికైనా సహాయం చేసే అవకాశం చూడు. రెండు, అది చిన్నదైనా సరే చెయ్యి. మూడు, చెప్పకుండా చెయ్యి. నాలుగు, తర్వాత మౌనంగా ఉండు. అంతే. సేవ చెయ్యడం కాదు, సేవగా మారడం లక్ష్యం.
సేవ అనగా ఆత్మవికాసం. సేవ చేసిన కొద్దీ నువ్వు తెలుసుకుంటావు, నువ్వు ఇచ్చేది వస్తువు కాదు, నీ హృదయం. అక్కడే ఆత్మవికాసం జరుగుతుంది.
ముగింపు. జీవితంలో ఒకరోజు ప్రతి మనిషి తెలుసుకుంటాడు, పొందిన వాటితో ఆనందం తాత్కాలికం, ఇచ్చిన వాటితో ఆనందం శాశ్వతం. ఎందుకంటే నువ్వు జీవించేది నీకోసం కాదు, నీ ద్వారా జీవితం వెలుగుతుంది. ఎపిసోడ్ నైన్టీన్ సారాంశం: ప్రేమ హృదయంలో పుడుతుంది, సేవ చేతుల్లో వ్యక్తమవుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.